ఇల్లు మీది, రిజిస్ట్రేషన్ ఖర్చు మాది. క్రెడాయి ప్రివిలేజ్ కూపన్ దక్కించుకోండి. ఈ మెగా ధమాకా ఆఫర్ పొందండి. CREDAI Vijayawada property show.
Hi, hello, welcome to Suman T V. నేను మీ రోషన్. సో ఇట్లా ఏదైనా బ్యాక్గ్రౌండ్లో ఉన్నామంటే అది హోమ్ టూర్ అని మీ అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే సుమన్ టీవీలో వచ్చిన ఎన్నో హోమ్ టూర్స్ని బాగా అంటే బాగా ఎంకరేజ్ చేశారు. అండ్ ఈచ్ అండ్ ఎవ్రీ టెక్నీషియన్ని చూపించగలిగాం Chennai to Hyderabad and Bengaluru. And evergreen actors with their awards and rewards అని ఒక ప్రోగ్రాము సక్సెస్ఫుల్గా సుమన్ టీవీలో ఇండియన్ మీడియా హిస్టరీలో ఎక్కడ లేని విధంగా ప్రతి ఒక్క టెక్నీషియన్ని చూపించడం, వాళ్ళు సాధించిన అచీవ్మెంట్స్ని చూపించడం సుమన్ టీవీకి కొత్త ఏం కాదు. అండ్ దానిలో భాగంగా ఇప్పుడు నేను ఒక లెజెండరీ యాక్ట్రెస్ ఇంటి దగ్గరికి వచ్చాను. ఆ ఉండేది యుఎస్, బట్ ఇప్పుడు ఇండియాకి వచ్చారు కాబట్టి పలకరిద్దామని వచ్చాను అనమాట. నేను ఆమె గురించి చెప్పే కన్నా కూడా ఆమెను చూస్తే మీరు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే చాలా చిన్న ఏజ్లో ఇండస్ట్రీకి వచ్చి హీరోయిన్గా ఒక స్టార్డమ్ని కైవసం చేసుకున్న the one and only Telugu heroine. ఎందుకంటే ఇప్పుడు నార్త్ ఇండియన్స్ అందరూ కూడా హీరోయిన్స్ అయిపోతున్నారు మన సౌత్లో వచ్చేసి. బట్ అలాంటి టైంలో సౌత్లో మన తెలుగు అమ్మాయి ఒక జెండా పాతింది అంటే నిజంగా ఆమె డెడికేషన్ అనుకోవచ్చు. ఒక తెలుగులోనే కాకుండా కన్నడలో, మలయాళంలో, తమిళ్లో కూడా చేశారు. అండ్ వేరే కన్నడిగా పునీత్ రాజ్ కుమార్తో చేశారు. అండ్ ఫస్ట్ సినిమానే నంది అవార్డు తీసుకున్నారు. అండ్ వరుసగా మూడు నంది అవార్డులు తీసుకున్న ఏకైక హీరోయిన్. ఇప్పటికి కూడా తన పేరు అలా లిస్ట్లో ఉంటుందన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి లోపలికి వెళ్ళి మేడంని పలకరిద్దాం. She great heroine Laya గారు విత్ మీ.
Hello. Hi.
సో ఒకసారి లయ గారు సాధించిన అచీవ్మెంట్స్ లోపలికి వెళ్ళి చూద్దామా? చెప్పాను కదా వరుసగా త్రీ నంది అవార్డ్స్ తీసుకున్న వన్ అండ్ ఓన్లీ హీరోయిన్ అని చెప్పి. ఎస్, కుడికాలు ముందు కట్టి లోపలికి కట్టి వచ్చేసాం. Madam, first of all thank you.
Thank you.
Me side నుంచి కాల్ రాగానే నేను అసలుకి నర్వస్గా ఫీల్ అయిపోయాను, చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను.
Thank you.
ఎందుకంటే మేము చిన్నప్పుడు నుంచి మీ సినిమాలు చూస్తున్నాం.
హ్మ్.
ఆల్మోస్ట్ నేను ఇంటర్లో ఉన్నప్పుడు ప్రతి సినిమా గోడ దూకి వెళ్ళిపోయి చూసేవాడిని. అదిరిందయ్య చంద్రం, టాటా బిర్లా మధ్యలో లైలా, సూపర్ డూపర్ హిట్స్ మీ ఇద్దరు కాంబినేషన్, శివాజీ గారిది మీది కూడా.
లైలా అవే లాస్ట్ కదా! అవునవును. నాది.
అండ్ నిజంగా అనుకున్నాను ఈవెన్ ఒక్కరిని ఇంటర్వ్యూ చేయలేకపోయాను, ఎందువల్ల అంటే యూఎస్లో ఉండిపోయారు. ఓకే, ఈ మధ్యకాలంలో ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ అయిపోయారు మీరు.
ఆహా!
అసలు మీ డ్యాన్సులు మామూలుగా ఉన్నాయా?
అవునా?
ఏ సినిమా రిలీజ్ అయినా కానీ ఇమ్మీడియట్గా మీ రీల్ వచ్చేస్తుంది.
అవును.
ఇండియాకి రాగానే మీ నుంచి కాల్ రాగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను madam. Thank you, thank you so much.
Thank you. Thank you so much. <laughs> Okay Roshan.
And first of all అసలు రాగానే మీ త్రీ నంది అవార్డ్స్ ఇలా కనిపిస్తున్నాయి అన్నమాట. సో నాకన్నా మీ మాటల రూపంలో మీ నంది అవార్డ్స్, మీ అవార్డ్స్ గురించి ఆడియన్స్కి.
అంటే సినిమా బ్యాక్‌గ్రౌండ్ లేకుండా మనం సి- సినిమా ఫీల్డ్‌కి రావడం, ఇక్కడ సర్వైవ్ అవ్వడం చాలా కష్టం. అది కూడా ఆహ్, ఇప్పుడు ఎక్స్‌పోజర్ వచ్చేసింది. ఇన్‌స్టాగ్రామ్‌లు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, టిక్‌టాక్‌లు ఉన్నాయి. అలా చాలా ఆహ్, రియాలిటీ షోస్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. అప్పుడు ఏ- మా టైంలో ఏమీ పెద్ద లేవు. సో అక్కడి నుంచి రావడం అంటేనే చాలా కష్టం.
ఏం లేనప్పుడే దున్నేశారు, అన్నీ ఉన్నప్పుడు ఉండుంటే మీరు ఇంకెలా ఉండేదో
<laughs> ఏమో తెలీదు. అదే సో అంత కష్టంగా ఉండి ఎప్పుడైనా ఆపర్చునిటీ వచ్చినప్పుడు ఫస్ట్ టైం భయం వేసేది. అంటే మేము కూడా సినిమా అంటే ఓ అందరిలాగానే తెలియక ఓ ఏమో చెయ్యాలా వద్దా, ఇప్పుడు మనకు అవసరమా, మనం చేయగలమా, ఇలాంటి థాట్స్లో ఉండి అక్కడ నుంచి encouragement of the of the audience and of course directors, producers వాళ్ళతో కాకుండా ఆడియన్స్ కూడా యాక్సెప్ట్ చేయాలి కదా. సో అలా చేస్తూ స్వయంవరం నెమ్మది నెమ్మదిగా స్టార్ట్ చేసి అది హిట్ అవ్వడం, తర్వాత అక్కడి నుంచి ఫస్ట్ నంది అవార్డ్ is
ఇది ఇది ప్రేమించు మనోహరం అండ్ ఓ ఈ రెండు, ఇది ఒక కలర్లో ఉన్నాయి, ఇవి ఒక కలర్లో ఉన్నాయి.
మనోహరం, అది స్వయంవరం. ఇది Special jury, special jury award నాకు వచ్చింది.
Okay,
అవి రెండు బెస్ట్ యాక్ట్రెస్ వచ్చి
ఓ అమెరికాకి తీసుకెళ్లకుండా అన్ని ఇండియాలోనే ఉంచేశారు అనమాట.
ఇండియాలోనే ఉంచాను. తీసుకెళ్ళాలి యాక్చువల్లీ, నెక్స్ట్ టైం తీసుకెళ్దామని మా అమ్మతో చెప్తున్నాను, షిప్పింగ్ చేయించుకుంటాను అని. ఇంకా నాకు అక్కడ ఇలా ఏమీ సెటప్ చేసుకోలేదు, చేసుకుని తీసుకెళ్ళాలి. అదే చూస్తున్నా ఎన్ని ఉన్నాయి ఏంటున్నాయి కౌంట్ చేస్తున్నా.
ఓకే, ప్రేమించులో ఎలా ఉన్నారు, స్వయంవరంలో ఎలా ఉన్నారో అలానే ఉన్నారేంటి?
అవునా? లేదు రోషన్, నువ్వు కొంచెం మస్కా.
లేదు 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 ఆడియన్స్ నిజంగా చెప్పండి, ఒకసారి చూసిన వాళ్ళు ఎవరైనా కానీ నేను మస్కా కొట్టాను అనిపించిందా మీకు చెప్పండి కామెంట్స్లో.
ఇప్పుడు ఇప్పుడు వస్తాయి అసలైనది, అంత లేదు.
ఎవరైనా ఎవరైనా నమ్ముతారా మీరు? పెళ్ళైపోయి ఇద్దరు పిల్లలు తల్లిని నమ్ముతారా మేడం మిమ్మల్ని?
ఎందుకు నమ్మరు?
ఎవరు నమ్మరు.
అదే ఇప్పుడు కొంచెం ఎక్కువ ఇట్లా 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 అంటారేమో చూద్దాం.
మీ ఆల్మోస్ట్ చాలా అవార్డ్స్ ఉన్నాయి మేడం ఇక్కడ.
అవునవును. ఈ ఇక్కడ స్వయంవరం, ఇది ప్రేమించు, ఇది స్వయంవరం, ఏపీ సినీ గవర్స్ అవార్డ్స్, ఇది అదిరిందాచ ప్లాటినం డిస్క్ అన్నీ ఉన్నాయి.
Okay ఓకే
తర్వాత ఇది నేను అరంగేట్రం అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు, చిరంజీవి గారు అందరూ వచ్చారు అరంగేట్రం చేసినప్పుడు.
ఓకే
సో మనోహరం, మిస్సమ్మ, టాటా బిర్లా మధ్యలో లైలా, పెళ్ళంతో పన్నింటి.
evergreen film కదా మిస్ అమ్మ కూడా.
మిస్సమ్మ చాలా బాగుంటుంది. నాకు నాకు చాలా అంటే ఎవరైనా ఇప్పుడు కూడా చెప్పేది మిస్సమ్మ ఎక్కువ చెప్తారు.
మిస్ అమ్మ
ఎక్కువ అంటే మెయిన్ కాకపోయినా it's very relatable, అందరూ రిలేట్ చేసుకోగలరు.
అవును.
సో అది చాలా ఇష్టం ఉంటుంది. ఇదేమో మిస్సమ్మకి, అదేమో స్వయం స్వరాభిషేకం.
ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ పిక్చర్స్ తీసుంటారు అంతే.
లేదండి, అరవై చేశాను.
అరవై?
కొన్ని ఆ, అన్ని లాంగ్వేజెస్తో.
ఓకే, తెలుగులో ఒక థర్టీ.
యాహ్! ఆహ్, తెలుగులో forty.
Forty.
హ్మ్.
So forty films చేశారు, ఆల్మోస్ట్ ఫార్టీ అవార్డ్స్ కూడా వచ్చేసి ఉన్నాయి ఇక్కడ.
<laughs> యాహ్! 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 వచ్చాయి.
ఆ?
ఒకటే సినిమాకి మల్టిపుల్ ఆర్గనైజేషన్స్ నుంచి.
అవునవునవును. ఇదేంటి మేడం ఆస్కార్ రేంజ్లో ఉంది ఈ లాస్ట్ది.
అవును కదా! అలాగే అనుకున్నా. యాహ్! తీసుకునేటప్పుడు కూడా అలాగే అనుకున్నాను. <chuckles> యాహ్!
అవును.
వంశీ వంశీ బర్క్లీ అని ఉండేది ఫస్ట్‌లో.
ఓకే,
అది ఫస్ట్ నేను చైల్డ్ ఆర్టిస్ట్‌గా ఉన్నప్పుడు వచ్చిన అవార్డ్ అనమాట.
this one.
వంశీ బర్క్లీ అని అప్పుడు ఉండేది. తర్వాత అది వంశీ అవార్డ్స్‌గా అలా మార్చారు.
ఓకే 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 చాలా ప్లెజెంట్గా హౌస్ ఉంది మేడం, నీట్గా.
<chuckles> యాహ్! యాహ్!
ఏంది అన్నగారిని పెట్టుకున్నారు పైన?
ఆ! అది అవార్డ్ ఇచ్చారు. ఆయన పేరు మీద మాకందరికి అవార్డ్స్ ఇచ్చారు అది కూడా.
ఓకే,
ఆ! ఆయన ఇలా అయినా మా దగ్గర ఉన్నారు. <chuckles>
బట్ నాన్న డాక్టర్ గారు.
అవును.
బట్ నిజంగా ఒక డాక్టర్ ఫ్యామిలీ నుంచి ఒక యాక్టర్ని చేయటం గ్రేట్. That ఒక గర్ల్ని
అవును. <chuckles> అవునవును. గర్ల్‌ని చేయడం ఆ టైంలో ఎస్పెషల్లీ ఎవరు తెలియకుండా.
సెన్సేషనల్. మీరు ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో
అవును. అవును. కొంచెం ఆహ్, రిస్క్ అంటే కొంచెం అందరూ అవునా అనుకునే టైపే అప్పుడు. ఇప్పుడు ఇప్పుడేమి అనుకోవట్లే. ఇప్పుడు అందరూ చాలా బ్రాడ్ మైండెడ్‌గా ఉన్నారు.
అంటే చాలామంది అనుకునే వాళ్ళు ఎక్స్పోజింగ్ చేస్తేనే హీరోయిన్ నిలబడతారు ఇండస్ట్రీలో అనేది ఉండేది.
హ్మ్. అవును.
బట్ సౌందర్య గారి తర్వాత విత్ శారీతో సినిమాని కూడా హిట్ చేయించవచ్చు అని ప్రూవ్ చేసిన one and only heroine Laya గారు.
చేయొచ్చు. అవును. యాహ్! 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 అవునండి. కానీ ఆహ్, అప్పుడు ఆహ్, మేము ప్యాంట్ షర్ట్ ఏస్తాం అన్నా కూడా ఎప్పుడైనా రొటీన్ అయిపోతుందండి. ప్రతి సినిమాలోనూ ఒకలాగే ఉంటా మాకు కూడా అనిపిస్తుంది కదా! ఇప్పుడు ఈ సినిమాలో వేరే వేరేగా ఉందాము కొంచెం అని. అని ట్రై చేద్దాం అనుకున్నా కూడా వద్దు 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 ప్యాంట్ షర్ట్ వద్దు. ప్యాంట్ షర్ట్ అయితే మీరెందుకు మాకు అని చె- వేరే వాళ్ళని తీసుకుంటే అనేవాళ్ళు అనమాట. సో మాకు చాలా హ్యాపీ.
ఓకే,
అంటే ట్రెడిషనల్గా వేసుకోవాలంటే ఇంకేముంది, మాకు ఎలాగో ఇష్టంగానే ఉంటుంది.
అవును.
సో సాంగ్స్ అన్నీ కూడా శారీస్తోనే అలాగే చేసి
పూజ మీరే చేసుకుంటారా?
ఆ, మా అమ్మ చేస్తారు. నేను ఇక్కడ ఉండను కదా, మా అమ్మ చేస్తారు రోజు.
అవునవునవును.
ఆ, పూజ చేయకుండా అన్నం తినదు.
చాలా స్పెషల్గా ఉంది పూజ రూమ్ కూడా.
అవును, పూజ రూమ్ బాగా చేస్తారు. అవును.
మేడం కుక్ చేస్తారా మేడం?
నేను అక్కడ చేస్తాను బాగా. ఈసారి నేను ఇన్స్టాగ్రామ్లో నేను ఎప్పుడు నేను కుకింగ్ చేసి పెట్టిందే లేదు. ఎవరు నేను ఏం పని చేయను ఏంటి చేయను అనుకుంటున్నారు.
కాదు, నాకు వచ్చిన దగ్గర నుంచి సౌండ్స్ వినపడుతున్నాయి. బాగా ఇష్టమా మీకు?
అవును. మా అమ్మ పెంచుతుంది.
ఓకే,
సో అవి ఒక్కొక్క దానికి ఒక స్టోరీ ఉంది వీటికి.
ఏంటి?
అంటే ఒకటేమో అక్కడే లోపల ఉంటుందన్నమాట, దాని పేరు క్వీన్.
ఓకే, ఇదా?
మేము పెట్టాం అలా. ఆ, ఒకటి లోపల ఉంటుంది, బయటికి రాదు, బయటికి రాదు.
ఓకే, అది రాదు బయటికి. త్రీ ఉన్నాయి మొత్తం, ఫోర్.
యాహ్! ఆ, అటు సైడ్ రెండు బొమ్మలేమో అక్కడ టైర్ లాగా ఉంది కదా, అవి నేను అక్కడి నుంచి తెచ్చాను యుఎస్ నుంచి.
అవునవును, యుఎస్ నుంచి. ఓకే
అవేమో కొత్తగా పెట్టాను, దానికి భయంగా ఉంది ఆడడానికి అనమాట. ఇంకా దానికి అలవాటు అవ్వలే.
ఓకే.
యూఎస్లో మీరు కూడా ఇవన్నీ ఉంచుకుంటారా?
యుఎస్లో నాకు మూడు కుక్క పిల్లలు ఉన్నాయి.
పెద్దవా చిన్నవా?
చిన్నవి చిన్నవి.
ఓకే
ఒకటేమో నాకు పార్క్లో దొరికింది, రెస్క్యూ పప్పి అది.
ఓకే.
అది ఇంకా అది ఇప్పుడు అది చాలా, దాని పేరు పెప్సీ. అది ఇంకా చాలా నాకు చాలా ఇష్టం అనమాట. అది లేకుండా నేను, నాకు కూడా ఇప్పుడు అదే బెంగగా ఉంది, పెప్సీని వదిలేసి వచ్చాను అని.
సో ఆల్మోస్ట్ ఇండియాకి వచ్చినప్పుడల్లా ఈ అవార్డ్స్ చూసుకున్నప్పుడు, లేకపోతే మీ సినిమాలు గుర్తొచ్చినప్పుడు, ఎందుకంటే యూఎస్లో ఉన్నప్పుడు మీరు బిజీగా ఉంటారు కిడ్స్తో, మీరు డ్యాన్స్ స్కూల్ కూడా ఏదో పెట్టారు, దాంతో బిజీగా ఉంటారు.
డాన్స్ స్కూల్, అవును అవును.
అక్కడ లోకం వేరు ఆల్మోస్ట్.
IT job కూడా చేస్తాను, IT job కూడా చేస్తాను. సో that is also ఇంకా దాంట్లో కూడా బిజీ ఉంటాను.
ఐటీలో కూడా ఉన్నారు ఇప్పుడు?
నేను టూ థౌజండ్ లెవెన్ నుంచి చేశాను.
ఓకే.
మధ్యలో ఒక two years three years break.
ఇప్పుడు మరి చాలామంది మీరు ఇండస్ట్రీకి వచ్చేస్తారు మళ్ళీ కమింగ్ బ్యాక్ అది ఇది అనుకుంటున్నారు.
అవును అనుకుంటున్నారు, ఎందుకంటే ఇప్పుడు ఇన్స్టాలో యాక్టివ్ అయ్యాను కదా అందుకని అనుకుంటున్నారు.
హీరోస్ డైరెక్ట్గా సెలెక్ట్ చేస్తున్నారంట, ఈ లయ గారికి కాల్ చేసి పిలిపించేయండి, చాలా బాగున్నారు ఇప్పుడు కూడా అని.
ఇది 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 నువ్వు యాడ్ చేసావు, నాకు తెలుసు నాకు తెలుసు. No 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 నాకు తెలుసు.
లేదు మేడం, నిజం. అరవింద సమేత ఎన్టీఆర్ గారి పిక్చర్లో మీకు ఆఫర్ వచ్చిందా లేదా?
వచ్చింది అలా సరే.
మరి
అంటే కాకపోతే రోల్స్ కొంచెము ఏజ్డ్ మించిన రోల్స్.
సో మహేష్ బాబు గారికి అమ్మగా కావాలన్నా అత్తగా కావాలన్నా, ఎన్టీఆర్ గారికి అత్తగా కావాలన్నా అమ్మగా కావాలన్నా, రామ్ చరణ్ గారికి అత్తగా కావాలన్నా అమ్మగా కావాలన్నా, చిరంజీవి గారికి వద్దా?
ఎందుకు అది కూడా చేసేద్దాం, అయిపోతుంది కదా.
చేసేస్తారా? అవునా, సూపర్. అయితే తొందరలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు మేము అందరం స్క్రీన్ మీద మిమ్మల్ని.
ఏమో అండి చూద్దాం.
ఇవన్నీ కాదు మేడం, మీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా ఇప్పుడు సినిమాలో చేయటం?
నాకు ఇంట్రెస్ట్ ఉంది, అఫ్ కోర్స్ ఉంది.
సూపర్. సో ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ నాకు ఫోన్ చేయండి, నా నెంబర్ మీ దగ్గర ఉంది కదా, నాకు ఫోన్ చేయండి, నేను తనకు ఫోన్ చేస్తాను. డేట్స్
ఓకే, ఒక ఫోన్ ఒక ఫోన్ కూడా రాదు.
సూపర్. అంటే సెకండ్ ఇన్నింగ్స్ మళ్ళీ కుమ్మేయటానికి రెడీగా ఉన్నారు లయ గారు అయితే. ఎందుకంటే తెలుగు వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు, అండ్ ఇంత అందమైన తెలుగు అమ్మాయి మళ్ళీ ఇండస్ట్రీకి వస్తాను అంటే ఎవరైనా కానీ రెడ్ కార్పెట్ వేసేస్తారు. మీరు రీల్స్లో కానీ డాన్స్ చేసినట్టు ఇట్లా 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 అయిపోవాల్సిందే ఈసారి.
అవునవును. మేము ఏంటంటే మాకు ఇంకేం యాక్టివిటీ ఉండదు, ఇండియాని మిస్ అవుతాము, టచ్ ఉండదు. ఇంకా మాకేమంటే ఏదో కూర్చొని బాతాగాని వేసి టైం వేస్ట్ చేసే బదులు ఎక్సర్సైజ్ అవుతుంది, మేము కొంచెం నవ్వుకుంటాము, పక్క వాళ్ళని ఏడిపించుకుంటాము, ఏ నువ్వు సరిగా చేయలేదు, నువ్వు సరిగా చేయలేదు, ఏదో సమ్ యాక్టివిటీ ఉంటుంది అండ్ ఎక్సర్సైజ్ అవుతుంది కొంచెం.
యా డెఫినెట్లీ. అంటే ఇప్పుడు కిడ్స్ కూడా పెద్ద అయ్యారు కాబట్టి చాలా ఈజీ మీకు.
ఇండియాకి కొంచెం అంటే కొంచెం ఫిట్గా ఉండొచ్చు. మనము ఓల్డ్ ఏజ్ని ఆపలేము, we can only postpone.
Yeah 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 అంతే
So postpone చేయడానికి ట్రై చేస్తున్నాం.
అంతే కదా మేడం, థర్టీ ఫైవ్ వచ్చాయి అంతే కదా.
లేదు లేదు, oh I don't want say, వాళ్ళందరికీ తెలుసు, వాళ్ళందరూ లేదు లేదు correct age is this.
So anyhow నిజంగా మీ గురించి చాలామంది తెలుసుకోవాలనుకుంటున్నారు, ఎందుకంటే థర్టీన్ ఇయర్స్ తర్వాత స్క్రీన్ మీద కనిపిస్తున్నారు కాబట్టి మీ జర్నీని అండ్ మీ స్ట్రగుల్స్ అని చెప్పను కానీ ఆ స్ట్రగుల్స్లో ఒక చిన్న కిక్ ఉంటుంది కదా, ఇన్ని అవార్డ్స్ వచ్చిన ఈ హ్యాపీనెస్ని ఒకసారి ఆడియన్స్ షేర్ చేసుకుందాం madam. Let's start the interview with Laya గారు.